Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. మొదటి యోహాను నాలుగు నాలుగు. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, ఈ మాట ఖచ్చితంగా మనం పట్టుకున్నట్లయితే ఎటువంటి సమస్యనైనా, ఎటువంటి అప్పునైనా, ఎటువంటి రోగాన్నైనా ఖచ్చితంగా మనం జయించగలుగుతాం. ఎందుకంటే మనలో ఉన్నవాడు మన యేసయ్య, పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివాసం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఎటువంటి దానిని కూడా మనం ఏం చేస్తూ ఉంటాం? జయించేస్తాం. హల్లెలూయా. నమ్ముతున్నారా? ఖచ్చితంగా ఎటువంటి సమస్యనైనా విజయం సాధించగలుగుతాం. మనలో గొప్పవాడు ఉన్నాడు, మనం గొప్పవాళ్ళం. హల్లెలూయా. డబ్బున్న వాళ్ళు ధనవంతులైనట్టు గొప్పోడు మనలో ఉన్నాడు కాబట్టి మనం గొప్పవాళ్ళం అవుతాం. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్నవారందరూ గొప్పవారే, లోకమును జయించిన వారు. ఈ వాగ్దానం స్వతంత్రం కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.